డ్రగ్స్ కేసులో పాతగుంటూరు పోలీసులు ఆరుగురు నిందితులను అరెస్టు చేసి పదిహేడు గ్రాముల ఎండీఎం అనే మత్తు పదార్థాన్ని స్వాధీనం చేసుకున్నారు. సోమవారం గుంటూరు ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ వకుల్ జిందాల్ ఈ కేసుకి సంబంధించిన వివరాలను వెల్లడించారు. గుంటూరు నగరానికి చెందిన ఆళ్ల అనిల్ కుమార్, చింతల శ్రావణ చంద్రప్రసాద్, షేక్ రోషన్, షేక్ నవీద్ సల్మాన్, మానికేనేని గురు మహారాజు, మేడా రితీష్ డ్రగ్స్ విక్రయిస్తూ పట్టుపడ్డారని తెలిపారు. ఈ ఆరుగురు నిందితుల్లో నలుగురుపై కేసులు ఉన్నాయని చెప్పారు. గుంటూరు జిల్లాలో గంజాయి మహమ్మారిని కూకటి వేళ్లతో పెకిలిస్తామని చెప్పారు. గంజాయి విక్రయం, వినియోగం, సరఫరా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అవసరమనుకుంటే పీడీ యాక్టు ప్రయోగిస్తామని తెలిపారు. సమావేశంలో గుంటూరు ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్, పాత గుంటూరు సీఐ వెంకట ప్రసాద్ సిబ్బంది పాల్గొన్నారు.
క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పరంగా అన్నపూర్ణ కంప్లెక్స్ బూదంపాడు బైపాస్ దగ్గర ఆ, ఒక ప్లేస్లో రేడ్ చేస్తే అక్కడ ఆరుగురు ముద్దాయిలు మనకి సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ డ్రగ్తో, సింథెటిక్ డ్రగ్తో దొరికారు. సో ఈ సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ ఏదైతే ఉందో వాళ్ళు బెంగళూరు నుంచి తేవడం జరిగింది. సో బెంగళూరు నుంచి తెచ్చి వాళ్ళు లోకల్గా ఇక్కడ ఎవరైతే కొంతమంది అమ్మేవారు ఉన్నారు, కొంతమంది సొంతంగా కూడా ఆ, అలవాటు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అమ్మే ప్రయత్నంలో మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో సిక్స్ మెంబర్స్ అక్యూజ్డ్ను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఏ వన్ అనిల్ అనే అతను, ఆ, అతని దగ్గర నైన్ గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏ ఫోర్ నవీద్ అనే అతని దగ్గర ఎయిట్ గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. మొత్తం సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ. ఈ ఎండిఎంఏ వాళ్ళు బెంగళూరులో ఒక ఫరాజ్ ఖాన్ అనే అతని దగ్గర నుంచి థర్టీ ఫోర్ థౌజండ్ రూపీస్ ఇచ్చి thirty four thousand five hundred rupees Paytm ద్వారా ఇచ్చేసి ఆ, తీసుకొచ్చి ఇక్కడ ఆ, రోషన్ అనే అతను నవీద్ అనే అతనికి ఇచ్చే క్రమంలో వాళ్ళ ద్వారా ఫర్దర్గా గురు అండ్ రితేష్కి ఇచ్చే క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఆరుగురిని ఒకే చోట మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ ఎండిఎంఏ అనేది చాలా చాలా డేంజరస్, చాలా చాలా హై వాల్యూ డ్రగ్. అది సింథెటిక్ డ్రగ్ కింద వస్తుంది. అంటే అది ఆ, ఎక్కడో ఇది మ్యానుఫ్యాక్చర్ చేయాలి, ఒక కెమికల్ ప్రాసెస్ ద్వారా దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేసి వాళ్ళు సరఫరా చేస్తుంటారు. అది చిన్న క్వాంటిటీ ఉన్నా కూడా చాలా హై ఇంపాక్ట్ దానికి ఉంటుంది. ఇది కన్జ్యూమ్ చేసే వాళ్ళకి దాంతో అడిక్షన్ అవుతుంది. సో వాళ్ళు ఎండిఎంఏ ఎప్పుడు కూడా వాళ్ళకు అంటే ఏదో విధంగా ఏదో రకంగా వాళ్ళకి ఆ, మత్తులో ఉండడమే అనేది వాళ్ళ లక్ష్యం అవుతుంది. సో దీంట్లో ఆరుగురు ముద్దాయిలలో ఆ, ఎవరైతే ఈ ర- శ్రావణ్ అనే ఉన్నాడు, బెంజమిన్ ఆ, శ్రావణ్ అనే అతను ఉన్నాడు ఏ టూ, అతని మీద పెదకాకాని పిఎస్లో ఆల్రెడీ ఒక గాంజా కేసు ఉంది. షేక్ రోషన్ అనే అతని మీద ఇంతకు ముందు రెండు కేసులు ఉన్నాయి. నగరంపాలెంలో ఒకటి ఎన్ ఎండిఎంఏ కేసే ఉంది. అదేవిధంగా గుంటూరు ఎస్సిబి స్టేషన్లో కూడా, అంటే ఎక్సైజ్ స్టేషన్లో కూడా ఒక గాంజా కేసు ఉంది. నవీద్ అనే అతని మీద కూడా ఎండి.